లార్డ్. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 8వ వచనాన్ని చూసుకుందాం. శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ బైబిల్ క్లియర్ గా చెప్తా ఉంది, శరీరాన్ని బట్టి నీవు క్రియలు జరిగిస్తే, శరీరాన్ని బట్టి నువ్వు జీవిస్తే, పాపము జరిగిస్తే, నీవు విచ్చలవిడిగా జీవిస్తే దాని ప్రకారమే నీ జీవితం ఉంటుంది. కొంతమంది శిక్షను అనుభవిస్తా ఉన్నారు, కొంతమంది వ్యాధులు అనుభవిస్తా ఉన్నారు, కొంతమంది చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు, కుటుంబంలో గొడవలయ్యి ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పుల్లో కూరుకుని పోయినున్నారు, జీవితంలో నష్టపోయినారు. దీనికి అన్నిటికీ కారణము శరీరానుసారంగా పాపేచ్ఛల అనుసారంగా జీవించడమే. దుర్మార్గంగా, దుష్టత్వంలో, పాపంలో నీచమైన కార్యాలు జరిగించేవారే ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. నీవు ఆత్మానుసారంగా జీవిస్తే ఆత్మ సంబంధమైన పంటను కోసుకుంటావు. శరీరానుసారంగా నీవు జీవిస్తున్నప్పుడు శరీర సంబంధమైన పంటను నీవు కోసుకుంటావు. ఆత్మానుసారంగా పరిశుద్ధంగా నీతిగా దేవుని మార్గంలో జీవిస్తే ఆత్మీయమైన పంటను కోసుకుంటావు. హల్లెలూయా. శరీరానుసారమైన ప్రవర్తన ఏంటంటే ఏమండి, భోగేచ్ఛలు కలిగి ఉండడము, ఏమండి లోకానుసారంగా జీవించడము, తిండిబోతుతనము, త్రాగుబోతుతనము, ఏమండి విచ్చలవిడిగా జీవించడము, పాపేచ్ఛలు, వ్యభిచారము, జారత్వము, త్రాగుడు, వివిధమైన కార్యాలు జరిగించేవారు శరీర సంబంధులు. ఈ శరీర సంబంధమైన విత్తనాలు విత్తువారు ఒక దినము దాని యొక్క ప్రతిఫలాన్ని కూడా చూస్తారు. నేను పాపం చేస్తున్నాను బ్రదర్, ఏం పర్లేదు, బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంటది. తర్వాత దాని ప్రతిఫలాన్ని నువ్వు చూసినప్పుడు చాలా నష్టపోతావు, చాలా కన్నీరు గారుస్తావు. ఆత్మానుసారంగా జీవిస్తే విజయవంతమైన జీవితం ఉంటుంది, శాంతి, సమాధానము, నెమ్మది కలిగి ఉంటావు, జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉంటావు, ఫలభరితమైన జీవితం నీవు జీవిస్తావు, ఇతరులకు మేలుకరంగా, లోకానికి ఆశీర్వాదకరంగా నీవు జీవిస్తావు, దేవుడు కోరుకున్న ఉన్నతమైన స్థితిలో నీవు ఉండగలుగుతావు. మరి నీవు శరీర సంబంధివా, ఆత్మానుసారంగా జీవిస్తున్న ఆత్మ సంబంధివా? నీ విత్తేదాన్ని బట్టే నీవు కోసుకుంటావు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, అయా మేము ఆత్మానుసారంగా జీవించాలి, ఆత్మ సంబంధమైన విషయాలను అభ్యసించాలి, అభివృద్ధి చెందాలి, ఉన్నత స్థితిలో ఉండాలి, నీకు సాక్షిగా బ్రతకాలి. అట్టి జీవితం మాకు అనుగ్రహించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.